దయామయుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను.
58. మీరీ పురమునందు ప్రవేశించి మీ ఇష్టము చొప్పున తినుడు. ద్వారమునందు సాష్టాంగపడుచు క్షమింపమని చెప్పుచు ప్రవేశింపుడు. మీ పాపములను క్షమింతుము. సత్కార్యములు చేయు వారికి హెచ్చుగా నిత్తుమని చెప్పితిమి. 59. ఆ పిదప దుర్మార్గులైన వారు వారితో చెప్పిన మాటకు విరుద్ధముగా తారుమారు చేసిరి. కావున దుర్మార్గులు చూపుచున్న అవిధేయత వలన వారిపై ఆకాశము నుండి ఆపదను దింపితిమి. 60. మూసా తన జనుల కొరకు నీళ్ళు కోరగా, నీ కర్రతో రాతిని గొట్టుము అని మేము చెప్పితిమి. కావున దాని నుండి 12 ఊటలు ప్రవహింపసాగెను. ప్రతి కుటుంబము తన తన త్రాగు చోటును గుర్తించెను. దేవుడొసంగిన యాహారము తినుడు, త్రాగుడు. దేశములో నుపద్రవములు గలిగించుచు దిగజారకుడు అని మేము చెప్పితిమి. 61. మీరు, ఓ మూసా! మేము ఒక విధమైన యాహారముపై నుండజాలము. కావున భూమి నుండి వ్యుత్పత్తియగు కూరలు, దోస, గోధుమ, మసూరపప్పు, ఎర్రగడ్డలు అనునవి మాకిచ్చునట్లు నీ ప్రభువును మా కొరకు వేడుము అని మూసాతో మీరు చెప్పినప్పుడు, ఏమి, మీరు శ్రేష్ఠమైన దానికి బదులుగా అల్పమైన దానిని తీసికొనుటకు ఇష్టపడుచున్నారా? ఏదైనా ఒక పురములో దిగుడు. మీరు కోరినది మీకు లభించును అని మూసా పలికెను. వారి కొరకు అగౌరవమును పేదరికమును స్థిరపరచబడియెను. అది వారు దేవుని ఆజ్ఞలను తిరస్కరించుచుండినందువలన, అన్యాయముగా వారు ప్రవక్తలను చంపుచుండినందువలనను, వారు అవిధేయులైనందువలనను, మత నియమములను అతిక్రమించుచుండి నందువలనను గలిగెను.